ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ ఐదున విడుదలైన పుష్ప సినిమా కలెక్షన్ల పంటతో నిర్మాతలు, హీరోలు అందరూ ఆనందిస్తుంటే ఈ పుష్ప సినిమా ఒక కుటుంబానికి తీరని వ్యధని మిగిల్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి కారణంగా ఆ సినిమా యూనిట్ మొత్తం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో ఆ హీరో కావచ్చు, ఆ నిర్మాతలు కావచ్చు, లేదా ఆ థియేటర్ యాజమాన్యం కావచ్చు, ఇంత ఆలస్యంగా స్పందించిన తీరు చూస్తే మానవత్వం కోల్పోయినటువంటి వారందరి పరిస్థితిని మనందరం కూడా వ్యతిరేకించాలి. దీన్ని ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం. మూడు వందల కోట్ల రూపాయలు రెమ్యునరేషన్తో మూడు వేల కోట్ల రూపాయలు మొత్తం వ్యాపారం సినిమా వ్యాపారంగా భావిస్తున్న నిర్మాత, అలాగే ఆ రోజు థియేటర్లో ఎక్కువ కలెక్షన్తో ఎక్కువ రేటుతో టికెట్లు అమ్ముకున్న సంధ్యా థియేటర్ యాజమాన్యం అందరూ లాభాలు పాటని లాభాలు వాటాని పంచుకుంటే ఆ కుటుంబానికి మాత్రం ఆ రేవతి అనే ఆవిడ చనిపోవడానికి, శ్రీతేజ ఇప్పటికీ కుటుంబం ఆ హాస్పిటల్లో మూడు రోజుల నుంచి ప్రాణాపాయ స్థితిలో ఉన్న నేపథ్యానికి, ఆ యొక్క తల్లిని కోల్పోయిన ఇంకొక పాప, భార్యని కోల్పోయినటువంటి ఆ భాస్కర్ అనేటువంటి ఆ వ్యక్తి ఈరోజు అనాథలుగా మారిపోయారు. ఆ కుటుంబాన్ని తీరని లోటుగా ఈ యొక్క పుష్ప సినిమా చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఏదైనా హీరో అంటే త్యాగం, ఆదర్శం, ఒక నిజాయితీకి మారుపేరుగా ఉండాల్సినటువంటి హీరోయిజం పుష్ప అనే సినిమాలో లేదు. అదంతా క్రిమినల్ సినిమాగా మనందరం పుష్ప వన్ చూసాం, పుష్ప టూ చూసాం. ఒక బ్లాక్మెయిలింగ్గా, ఒక ఈ రెడ్ శాండల్, అలాగే అనేక రకాలుగా ఆ సినిమా ఒక సాధారణమైనటువంటి లో కాస్ట్ సినిమాగా మనందరం భావించాలి. కానీ నేషనల్ అవార్డు పొంది ఆ హైప్ను క్రియేట్ చేసి ఈరోజు పుష్ప టూ పేరుతో ఈ యొక్క మొత్తం ప్రజల యొక్క బలహీనతని, ఈ సినిమా అనేటువంటి వ్యామోహాన్ని తనకి రొక్కంగా నగదుగా మార్చుకున్నటువంటి ఈ నిర్మాతలు, దర్శకులు, అలాగే ఈ హీరో ఈరోజు ఈ పుష్ప టూ సినిమా ద్వారా ఆ యొక్క నష్టపోయినటువంటి ఆ కుటుంబానికి న్యాయం చేయడంలో విలన్గా మారాడని చెప్పడంలో ఎలాంటి సందేహం. హీరోగా ఎంతో మూడు వందల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి అతను ఒక ఇరవై ఐదు లక్షలు మూడు రోజుల తర్వాత ఇచ్చి దాన్ని ఏదో పెద్దగా భావిస్తూ ఇంకా నేను భవిష్యత్తులో చూసుకుంటాను అన్నటువంటి ఆ యొక్క మాటలు వింటుంటే అతను హీరో కాదు, ఇది సమాజానికి విలన్గా మనందరం భావించాలి. మూడు వందల కోట్లలో ఈరోజు ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఆ బాబు వైద్యానికి కూడా సరిపోదేమో. ఆ కిమ్స్ అనేటువంటి హాస్పిటల్లో రోజువారీ ఎంత తీసుకుంటారనేది అందరికీ తెలిసిందే. ఈరోజున్న ఆధునిక వైద్యంలో అన్నీ ఆర్భాటాలే, అన్నీ అత్యంత ఖరీదైనటువంటి వైద్యాలే. కాబట్టి ఇరవై ఐదు లక్షలు కూడా అతన్ని కోలుకుంటానికి కూడా పనికిరాని ఆ ఇరవై ఐదు లక్షలను ఇచ్చినటువంటి హీరో ఈరోజు ఈ మనందరం కూడా విలన్గా అతన్ని భావించాలి. ఇప్పటికైనా అతను తెరలు తెరవాలి. సినిమా మీద వ్యామోహంతో పాపం ఆ కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ శ్రీతేజ్ అనేటువంటి పదకొండేళ్ల బాలుడు ఆ యొక్క అభిమానంతో, అల్లు అర్జున్ అనేటువంటి హీరోతో అభిమానంతో అనేక రకాలుగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని ముప్పై రోజులుగా రిలీజ్ని హైప్ చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని విని చూడాలన్న తపనతో అనేక రకాలుగా ఆ పిల్లవాడిని సంతోషపెట్టడానికి ఆ తల్లిదండ్రులు, మధ్యతరగతి కుటుంబం పద్దా పదిహేను వందల దాకా ఖర్చు పెట్టి దిల్సుఖ్ నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్డు వరకు వెళ్ళారంటే చూడండి ఎంత అభిమానం. ఆ కుటుంబంలో ఆ సినిమా పట్ల వ్యామోహం కాకపోయినప్పటికీ ఆ కొడుకు పట్ల వాళ్ళు కొడుకు ఆనందం కోసం చేసినటువంటి శ్రమ, ఆ యొక్క క్రియ చాలా గొప్పది. కానీ ఈరోజు ఆ కుటుంబం అనాథలుగా మిగిలిపోయింది. ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మూడు రోజులు పట్టినటువంటి హీరో యొక్క యాటిట్యూడ్ కరెక్ట్ కాదు. అనేక రకాలుగా అతన్ని మనందరం కూడా అతన్ని అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అతని సినిమా. ఈరోజు కూడా అతను ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. కానీ మూడు వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేసినటువంటి ఆ సినిమా నిర్మాత ఇచ్చింది ఏమీ లేదు. అనేక రకాలుగా ఆ సినిమాలో లాభాలు పొంది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేశామని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఈరోజు ఒక కుటుంబాన్ని ఆదుకోవడంలో విఫలమయ్యారు. ఈరోజు వారి లాభాలు నగదు రూపంలో ఆర్థికంగా వారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత తప్ప మానవత్వానికి, ఒక మనుషులుగా ఉండటానికి జరిగేటువంటి ప్రయత్నంలో ఆ సినిమా యూనిట్ మొత్తం ఈరోజు మానవత్వానికి లేకుండా పోయిందని చెప్పవచ్చు. అలాగే సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఒక విఐపి లాగా అలా అత్యంత క్రౌడ్గా ఉండేటువంటి ఆ మొదటి రోజు, రెండవ రోజు ఈ హీరో రావడం కూడా ఈరోజు ఈ సంఘటనకు కారణం. హీరోగా అల్లు అర్జున్ సడన్గా రావడం, ఆ యొక్క క్రౌడ్ అనేక రకాలుగా పెరిగిపోవడం, టాప్లెస్ జీబులో రావడం, ఈ ప్రజలు అత్యంతగా కంగారు పడినటువంటి నేపథ్యంలో మాత్రమే ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటనకి పూర్తిగా కారణం ఆ యొక్క యాజమాన్యం, థియేటర్ యాజమాన్యం అనుమతి లేకుండా రావడానికి కారణమైనటువంటి అల్లు అర్జున్ని మనందరం కూడా ఈరోజు అతన్ని నేర నేరంగా భావించాలి. అతన్ని తప్పనిసరిగా ఈ యొక్క క్రియకి బాధ్యుని చేయాలి. క్రిమినల్గా అతన్ని చట్టపరంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎంతైతే మూడు వందల కోట్ల రూపాయల కిరాయి తీసుకున్నటువంటి అల్లు అర్జున్ తప్పనిసరిగా కుటుంబానికి పది శాతం అతని కిరాయిలో అలాట్ చేయాలి. తప్పనిసరిగా ముప్పై కోట్లైనా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తల్లి లేని బిడ్డకి ఆరోగ్యం ఇంకా కుదుట పడుద్దో లేదా, అతను బ్రతుకుతాడో లేదన్నటువంటి ఆ పా బాలుడు శ్రీతేజ్ యొక్క ఆరోగ్యాన్ని లేదా భవిష్యత్తుని చిదిమి వేసినటువంటి పుష్ప టూ సినిమా యూనిట్ అంతా హీరోతో సహా అందరూ భావించాలి, దీనికి బాధ్యత వహించాలి.
నిజంగా పదకొండేళ్ల బాలుడు మరణం ఆ కుటుంబానికి ఎంత అన్యాయం. నిజంగా ఆ బాలుడు అల్లు అర్జున్ పట్ల అభిమానంతో అనేక రకాలుగా రీల్స్ చేసి పుష్ప వన్ సినిమాలో ఉన్నటువంటి అనేక అల్లు అర్జున్ని అనుకరించినటువంటి సంఘటనలు కూడా ఆ కుటుంబం చూసుకుంటూ ఉంటే మనందరం కూడా చూస్తే చాలా బాధ వేస్తుంది. ఒక చిన్న సినిమా అభిమానిని రక్షించలేని ఈ హీరోయిజం ఇప్పటికైనా ఏ హీరో అయినా సరే ఆ మెగా కుటుంబంలో పుట్టి ఆ మెగా కుటుంబం ద్వారా వచ్చినటువంటి ఈ అల్లు అర్జున్ ఆ యొక్క నిజాయితీని కాపాడుకోవాలి. తప్పనిసరిగా ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవడానికి జరిగే ప్రయత్నంలో మరింతగా స్పందించకపోతే ఈ అభిమానులే నీకు అనేక రకాలుగా బుద్ధి చెప్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముగ్గురుగా ఉన్నటువంటి ఈ వాటాదారులు, ముగ్గురుగా ఈ యొక్క మొత్తం ప్రజల యొక్క ధనాన్ని ఈరోజు ఎక్కువ రేట్లు పెంచి దోచుకున్నటువంటి ఈ మూడు రోజుల సంపద దాంట్లో పది శాతం ఆ కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మూడు వందల కోట్ల రూపాయల కిరాయి తీసుకున్నటువంటి మన హీరో అల్లు అర్జున్ హీరోయిజంగా దా మానవతా దృక్పథంతో ఆ కుటుంబాన్ని ఆదుకుంటే హీరోగానే మిగిలిపోతాడు. లేకపోతే ఈ సమాజంలో ఈ పుష్ప సినిమా అనేదే పెద్ద క్రిమినల్ సినిమా, అది హీరోయిజంగా భావిస్తూ అందరూ చూస్తున్నటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా ఎంటర్టైన్మెంట్కి అనుకుంటున్నారు తప్ప దాంట్లో ఎలాంటి సందేశం లేదు, సందేహం తప్ప. అనేక రకాల సందేహాలు ఉన్నాయి దాంట్లో. యువతను ఎటు తెప్పిస్తున్నారు, ఎటు పంపిస్తున్నారు, స్మగ్లింగ్ పేరుతో అట్రాక్ట్ చేస్తున్నారు. అలాగే అనేక రకాల రఫ్ క్యారెక్టర్ తోటి ప్రజల్ని, ఈ యొక్క యువతని ముందుకు తీసుకెళ్తూ rough character is is heroism అనేటువంటి యొక్క సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పుష్ప టూ సినిమా అనవసరమైన సినిమా అయినప్పటికీ చూడడంలో ఎంటర్టైన్మెంట్గానే భావించాల్సినటువంటి పరిస్థితుల్లో చూస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. ఇది మొత్తం మీద వ్యాపారాత్మకంగా ఒక మాఫియా, ఈ మాఫియా ప్రచారం ద్వారా ప్రజల్ని అట్రాక్ట్ చేసి ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల యొక్క భావాల్ని, ప్రజల యొక్క బలహీనతని వాడుకొని ఈ సినిమా ప్రపంచం ఈరోజు కొత్త తరం, కొత్త నానుడి, కొత్త ఒరవడికి శ్రీకారం చుడతా ఉంది బాహుబలి కానించి చూస్తే అనేక రకాలుగా. కాబట్టి ఇప్పటికైనా ఈ నష్ట జరిగిన నష్టాన్ని పూడ్చడానికి హీరోగా ఉన్నటువంటి అల్లు అర్జున్, అలాగే నిర్మాతగా ఉన్నటువంటి ఆ సినిమా నిర్మాత, అలాగే డైరెక్టర్, ఆ సినిమా యూనిట్ మొత్తం ఎవరైతే లాభాల్లో వాటాదారులు అందరూ కూడా వారి షేరు ఆ కుటుంబానికి ఇవ్వాలి. ఆ కుటుంబం ద్వారా, ఆ యొక్క చిత్ర యూనిట్ ద్వారా ఆ కుటుంబం మరింతగా ముందుకు సాగాలి, కోలుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఎలాగైనా సరే ఈ సినిమా వ్యామోహంలో అందరూ యువత ముందుకు సాగద్దు. ఒకరోజు మూడు గంటల ఆటగానే చూడండి దాన్ని. హీరోలేమి దైవాంశ సంభూతులు కాదు, వాళ్ళేమి దైవాంశ సంభూతులు కాదు. వాడిని చూసి చూసి మనం అలవాటు పడ్డాం తప్ప వాళ్ళ దగ్గర కూడా సాధారణ ప్రజల కంటే బలహీనులు. వాళ్ళని మనం మోటివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటి చిన్నారులు కూడా ఇలాంటి పిచ్చి ప్రేమని మనందరం కూడా పెంచుకొని ఈ యొక్క ఇలాంటి సంఘటనకి మనం బలి కావద్దని చెప్పుకుంటూ, ఇప్పటికైనా హీరోయిజ్ అల్లు అర్జున్ని, ఆ చిత్ర యూనిట్ని ఈ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా వాళ్ళకి ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవడంలో ముందుండాలి. అల్లు అర్జున్ తన యొక్క రెమ్యూనరేషన్ మొత్తంలో టెన్ పర్సెంట్ ఆ యొక్క కుటుంబానికి తప్పనిసరిగా ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం అతను హీరో కాదనేది మనందరం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి కూడా ఆ యొక్క హీరో అర్జున్ గారికి నేను చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా ఆ కుటుంబాన్ని ఆదుకోండి. మీ మీ జీవితంలో ఎన్నో కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవడం అనేది మీ యొక్క మొత్తం మీ క్యారెక్టరు ప్రజలకి తెలిసిపోతూ ఉంది. తప్పనిసరిగా ఇప్పటికైనా సరిదిద్దుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇలాంటి ప్రచారం లేకుండా మీరు ఒక విఐపిగా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఆ యొక్క మొత్తం వాతావరణాన్ని డిస్టర్బ్ చేయొద్దు. అనేక రకమైన అమాయకులు ఈ విధంగా బలి కాకుండా ఉండడానికి మీ యొక్క ప్రోటోకాల్ని తప్పనిసరిగా పాటించండి, బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. సినిమా ద్వారా డబ్బులు సంపాదించడమే కాదు, సమాజంలో మంచి మానవత్వాన్ని, హీరోయిజాన్ని మీరందరూ ప్రేరేపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.